హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి చూసుకున్నట్లయితే ఇంట కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకు మేలు చేస్తుంది. ఎందుకంటే శస్త్రచికిత్స కూడా అవసరం పడవచ్చు. ఇక చేపట్టిన వ్యవహారాలలో అవరోధాలు కలుగుతాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఇక ఉద్యోగస్తులు తాము పనిచేస్తున్న చోట వాతావరణం చికాగ్గా ఉంటుంది. ఈ రోజు కన్యారాశి వారికి ఆదాయానికి మించిన ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి కాస్త పొదుపు చేయడం ద్వారా ఈ పరిస్థితి నుండి బయటపడవచ్చు. ఇక బంధుమిత్రులతో ఊహించని మాట పట్టింపులు కలిగే అవకాశం ఉన్నందున కాస్త ప్రశాంతంగా ఉండండి. ఇక కన్యరాశి వారికి ఈరోజు సోదరులతో ఆస్తి వివాదాలు కలగవచ్చు. విద్యార్థులకు విద్యా నష్టం, ఉద్యోగస్తులకు ఉద్యోగ నష్టం, అలాగే వ్యాపారస్తులకు వ్యాపార నష్టం ఏర్పడే అవకాశం ఉన్నందున జాగ్రత్త వహించండి. కన్యా రాశి వారు విలువైన వస్తువులను, ధనాన్ని పోగొట్టుకునే అవకాశం ఉన్నందున వాటిని జాగ్రత్తగా పెట్టుకోండి. అలాగే అనారోగ్య సూచనలు కూడా కనిపిస్తున్నవి. ఇక వ్యాపారస్తులకు భాగస్వాములతో ఇబ్బందులు తప్పకపోవచ్చు. ఇక ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఇవ్వడం చేయకండి. ఈరోజు ఆర్థిక విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే సినీ రంగం వారికి, రాజకీయ రంగం వారికి అవమానాలు తప్పకపోవచ్చు. అలాగే ఈరోజు కుటుంబ సభ్యులతో అనేక రకాలుగా వివాదాలు మరియు మనస్పర్ధలు కలిగే అవకాశం ఉన్నందున కాస్త ఈరోజు జాగ్రత్తగా ఉండండి. ఇక ఈరోజు ధనాదాయం సరిపోనందువల్ల రుణాలు చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు కూడా ఉన్నవి. ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు ఉన్నవి కాబట్టి వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వాటికి వివిధ రకాలుగా మరమ్మతులు చేయించుకోవాల్సి ఉంటే తప్పకుండా చేయించుకోండి. అలాగే బంధువులతో, మిత్రులతో కలహాలు కలిగే అవకాశం ఉన్నది. కన్యారాశి వారికి శ్రమకు తగిన ఫలితం అనేది అస్సలు కనిపించదు. ఇక పనులన్నీ కూడా నత్తనడకన సాగుతాయి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు అనుకున్న లాభాలను పొందడం కొంత కష్టమే అని చెప్పవచ్చు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి విధి నిర్వహణలో ఒత్తిడులు తప్పకపోవచ్చు. పారిశ్రామికవేత్తలకు, రాజకీయ వర్గాల వారికి మరిన్ని సమస్యలు ఎదురవుతాయి. విద్యార్థులకు అందిన అవకాశాలు చేజారుతాయి. ముఖ్యంగా మహిళలకి కుటుంబ సభ్యులతో విరోధాలు కలుగుతాయి. ఇక ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట రంగు పసుపు, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య 2. ఈరోజు కన్యారాశి వారు దత్తాత్రేయ చరిత్ర పారాయణం, అలాగే సుందరకాండ పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.